Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేవైఎం ఆఫీస్ సెక్రటరీ అరవింద్ కొంపల్లితో ఉన్నాము. స్వామి వాళ్ళ స్వామి మాల ధరించిన వాళ్ళు పోలీస్ విధుల్లోకి రావద్దు అని పై అధికారులు ఆర్డర్స్ జారీ చేసినట్టు తెలుస్తుంది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇది చాలా బాధాకరం అన్న. ఎందుకంటే పోలీసులు చట్టాన్ని, న్యాయాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే వ్యక్తులు, ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకునే వ్యక్తులు, వాళ్ళ రైట్స్ని కాపాడుతున్న బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్. కానీ దురదృష్టకరం ఏంటంటే ఇదే పోలీసు వాళ్ళు తుర్కోళ్ళ పండుగ అయిన రంజాన్కి ఇఫ్తార్ దావత్లు ఇస్తారు, షేర్వానీలు వేసుకొని ఖజూర్లు తినిపిస్తారు, మళ్ళీ వాళ్ళకి బిర్యానీలు తినిపిస్తారు. ఓవర్ పైసలతోని తెలంగాణ ప్రజలు ట్యాక్స్తో కట్టిన పైసలతో, కష్టంతో కట్టిన ట్యాక్స్ పైసలతో కడతారు. మళ్ళా ఇదే డిపార్ట్మెంట్కి చెందిన ఒక పోలీస్ ఎస్ఐ అయ్యప్ప మాల వేసుకుంటాం సార్, నేను ఎప్పటి నుంచి వేసుకుంటా, ఈసారి కూడా వేసుకుంటా అని చెప్తే, నువ్వు గడ్డం అయ్యప్ప మాల వేసుకుంటే ఎట్లయినా షేవింగ్ చేసుకోవద్దు, ఎంటికలు బి పెంచుకోవచ్చు, సో నువ్వు గడ్డం మళ్ళీ షే కటింగ్ చేసుకో, నువ్వు షూలు బి వేసుకో అని చెప్పి అతనికి మెమో జారీ చేయడం జరిగింది. మళ్ళీ నేను అడుగుతున్నా ఇదే పోలీస్ డిపార్ట్మెంట్కి, మళ్ళీ తుర్కోళ్ళకి నువ్వు రంజాన్ టైంలో ఎందుకు ఎగ్జామ్షన్ ఇస్తావు? వాళ్ళకి మధ్యాహ్నం పూట నమాజ్ చదవనీకి పోనీకి ఎందుకు పంపిస్తావు? మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకి రోజా వదిలితే నాలుగు గంటలకి ఎందుకు పంపిస్తావు? అప్పుడు గుర్తుకు రాలేదా? అప్పుడు సోయలేదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్? కేవలం హిందూ ఎస్ఐ అయ్యప్ప మాల ధరించి అయ్యప్పని పూజ చేసుకుంటేనే నీకు గుర్తొచ్చిందా? అప్పుడు ఇప్పుడు ఎందుకు ఇష్యూ లేస్తున్నావు? అప్పుడు ఎందుకు లేపుతలేవు? అప్పుడు ఎందుకు ఎడవయ్యారు మీరంతా, ఎడవనుకున్నారు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ తుర్కోలను జోక్కుండా తిరిగే ప్రభుత్వం. సో కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా తుర్కోలను జోకుతారో పోలీసు వాళ్ళు బి గట్లనే తయారయ్యారు. వీళ్ళకేం అవసరం భయ్, ఏం అవసరం? ఇప్పుడు ఒక పోలీస్ విధులు నిర్వహించే ఒక ఎస్ఐకే ఇంత రిస్ట్రిక్షన్స్ అంటే సామాన్య ప్రజలకు ఎన్ని ఉంటాయి? భయపడుతారు ఇప్పుడు తెలంగాణ ప్రజలు. ఏమైపోతుందంటే రానున్న రోజుల్లో అయ్యప్ప మాల వేసుకోవాలంటే పోలీస్ స్టేషన్కి పోయి అయ్యా పలానా ఏరియాలో ఉంటా నేను, ఇప్పుడు నేను ఉన్నా బిర్లా మందిర్లో, మా బస్సు వాళ్ళు మాల వేసుకుంటారు, ఇవాళ వేసుకోవాలంటే సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి పోయి అయ్యా నేను ఇట్లా బిర్లా మందిర్లో ఉంటా, నవబత్పాడ బస్సులో నేను మాల వేసుకుంటున్నా, దయచేసి మీరు పర్మిషన్లు ఇవ్వరు అని చెప్పే స్థాయికి ఈ పోలీసుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చే కనిపిస్తుంది. అంతేకాకుండా అయ్యప్పలు పడి పూజ చేస్తారన్న, ఏం చేస్తారే? అయ్యప్ప స్వాములను తీసుకొస్తారు, భజన మండలిని, అయ్యప్ప పాటలు పాడతారు, పడి ముట్టిస్తారు, మధ్యాహ్నం అంటే భోజనం పెడతారు, రాత్రి అయితే అల్పాహారం విందు పెడతారు. దానికి రిస్ట్రిక్షన్స్.
రాత్రిపూట చేస్తే బి ఎందుకు చేస్తున్నట్టు? అరే నేను మిమ్మల్ని చెందాడుతున్నారు అరే మిమ్మల్ని చెందాడుతుర్రా లేకపోతే మీరేమైనా గవర్నమెంట్ ఏమైనా పుక్కట్ల కరెంట్ ఇస్తుందా? ఏం చేస్తుంది? వాళ్ళ సొంత పైసలతోని గవర్నమెంట్కి ఇంకా డబల్ ఆమ్దాని. పడి పూజ చేస్తే సెట్టుకి పైసలు, పూలకి పైసలు, పండ్లకి పైసలు, ఇసరాకులకు పైసలు, కూరగాయలకు పైసలు. మళ్ళీ ఇలా సగం దందా తురుకోలే కదా. మళ్ళీ నువ్వు పొద్దాల ఎవరిదైతే జోక్తో కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు పోలీసు వాళ్ళు జోకుతురు కదా, వాళ్ళకే కదా ఆమ్దాని వస్తుంది మా పూజలతో, వాళ్ళకే కదా ఆమ్దాని. మళ్ళీ దాన్ని నువ్వు వాళ్ళకే ఇండైరెక్ట్ కడుపు కొడుతున్నావు. ఇన్ని గణం రిస్ట్రిక్షన్స్ ఈ కాంగ్రెస్ వాళ్ళు పోలీసు వాళ్ళు చేస్తున్నారు. చాలా బాధాకరం ఇది.
ఇబ్రహీంపట్నంలో అయ్యప్పమాల వేసిన వారిని గుడిలోకి రానివ్వలేదని వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమంటారు? మీకు ఏమైనా తెలుసా ఈ విషయం గురించి?
ఆ ఇష్యూ గురించి మేము రా తెలుసుకున్నామండి. స్థానిక సామాజిక సమరసత నాయకులతో మాట్లాడినాం, చేసినాము. ఇప్పుడు పోలీసు వాళ్ళు నిన్న ఏ విధంగా అయితే గు స్వామి మాల వేసుకున్న ఎస్ఐకి మెమో జారీ చేసి ఆయనను ఇబ్బంది పెట్టారో, అదేవిధంగా అయ్యప్ప మాల ధరించి నా కొంతమంది ఎస్సీ వాళ్ళని గుళ్ళకి రానియకుండా ఆపిన వాళ్ళు కూడా తప్పు. మా దృష్టిలో ఇద్దరు ఒకటే, ఆడేం ఎక్కువ కాదు, వీళ్ళేం ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఇద్దరు ఎవరైతే హిందువుల మనోభావాలను రాజ్యాంగానికి విరుద్ధంగా తయా ప్రవర్తిస్తారో వాళ్ళకి తప్ప వాళ్ళకి వ్యతిరేకంగా తప్పకుండా పోరాటం చేస్తాం. కుల్లా చెప్తున్నాం, ఈ పోలీసు వాళ్ళకి ఏ విధంగా అయితే మేము గట్టిగా కొట్లాడుతున్నాం, కాంగ్రెస్ వాళ్ళతో గట్టిగా కొట్లాడుతున్నామో, అదే విధంగా కుల వివక్ష చూపించే కొడుకులకు వ్యతిరేకంగా మేము గట్టిగా పోరాటం చేస్తాం, బద్దలు వలగొడతాం. ఇటువంటి లెక్కలు లంగ లెక్కలు చేసిర్రు. బాజాబ్తా చెప్తున్నాం, ఆ ఎస్ఐకి ఎంతగా అండగా నిలబడతామో ఇబ్రహీంపట్నంలో కుల వివక్ష ఎదుర్కొన్న అయ్యప్ప స్వాములకు కూడా మేము గట్టిగానే నిలబడతాం.